Shri Guru Charitra Parayana. Sripadavallabha Narasimha Saraswati Shri Guru Dattatreya దేవతాభ్యో నమః. ఎవరికైతే సంతానం కలగడం లేదు అని బాధపడుతూ ఉంటారో, వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు, అలాగే కోర్టు సమస్యల్లో మీకు అనుకూలంగా తీర్పులు రావడానికి గాను, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి, అలాగే అన్ని రకాల సమస్యల కోసం బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా శ్రీ గురు చరిత్ర పారాయణ అనేటటువంటిది సాంప్రదాయబద్ధంగా తరతరాల నుంచి చదవడం అనేటటువంటిది వస్తుంది. ఆ పారాయణ వినడం ద్వారా కూడా సమస్తమైనటువంటి ఫలితాలు వస్తాయి, సమానమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పారు శాస్త్రం. కాబట్టి ముందుగా శ్రీ చదవలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలాగే ఇది చాలా 52 అధ్యాయాల ఎపిసోడ్లు కాబట్టి ఈ వీడియోని మీరు అలా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మీరు వినడం ఈజీ చదవడం కంటే కూడా. ఆ ఉద్దేశంతో మనము ముందుగా Dattatreya Swamy వారి యొక్క ధ్యాన శ్లోకంతో ప్రారంభిద్దాం. బాలార్క ప్రభమింద్రనీల జటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాద విలీన చిత్త పవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభిః పరివృతం సిద్ధై సమారాధితం దత్తాత్రేయముపాస్మహే హృది ముధాధ్యేయ సదా యోగిభిః. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఏకత్రయ రూపంగా గాణగాపురంలో శ్రీ గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు నృసింహ సరస్వతిగా తమ రెండవ అవతారాన్ని ఎత్తారు. ఆయన చేసినటువంటి లీలలే ఈ యొక్క గురు చరిత్రలో ఉన్నటువంటి విశేషాలు. ముందుగా మొదటి ఎపిసోడ్లో ఉన్నటువంటి అధ్యాయంలో ఉన్నటువంటి కథ మనం పారాయణ చేద్దాం. గంధర్వ నగరం అని మనం ఈ గాణగాపురాన్ని మొదటి నుంచి కూడా పిలిచేవాళ్ళం. అక్కడ నృసింహ సరస్వతి స్వామి వారి మహిమ అందరికీ తెలిసిపోయింది, లోక ప్రసిద్ధమైంది. అందువలన దూర దూర ప్రాంతాల నుంచి ఎంతో మంది గుంపులు గుంపులుగా వచ్చి స్వామి వారిని సేవించుకుంటూ ఉండేవారు. పెళ్లి కాని వారికి పెళ్లి, మరి సంతానం లేని వారు సంతానాన్ని పొందేవారు, పేదవారి ధనాన్ని, ఇలా ఎవరికి అవసరమైనటువంటి అంతా కూడా వారు స్వామివారిని సేవించి దర్శించి వారు పొందుతూ ఉండేవారు. వారిని దర్శించుకోవాలి అన్నప్పటి నుంచి కోరినవన్నీ కూడా ఆ సంకల్పం వస్తేనే అందరి యొక్క కోరికలు వాటంతటికి అవే తీరిపోతూ ఉండేవి.
అందులో నామధారకుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఇతని నుంచే ఈ అధ్యాయం మనకి ప్రారంభమవుతుంది. ఈ నామధారకుడు తన Dattatreya Swamy వారి యొక్క భక్తులలో అద్భుతమైనటువంటి శిఖరాగ్రమైనటువంటి భక్తుడు అనమాట, ఉత్తమమైన భక్తుడు. మరి అటువంటి భక్తుడు ఈ యొక్క శ్రీపాద వల్లభుడు గురు దత్తాత్రేయ స్వాముల వారి యొక్క ప్రధాన శిష్యులైనటువంటి సిద్ధ మహామునిని అడుగుతారు ప్రశ్నల రూపంలో. ఆ సంవాదమే మనకి గురుచరిత్ర పారాయణ. ఆ నామధారకుడు అనేటటువంటి బ్రాహ్మణుడు మాత్రం చాలా కష్టాలు అనుభవిస్తున్నాడు. కష్టాలు అనుభవించి ఎన్ని చేసినా, ఎన్ని దత్తాత్రేయ స్వామి వారి పూజలు చేసినా, ఎంత జపం చేసినా ఆయన కష్టాలు ఏమీ తీరడం లేదు. అప్పుడు ఎంతో బాధపడుతున్నాడు. బాధపడుతూ ఆ పరిస్థితుల్లో అతడు ఈ గాణగాపురంలో వెలిసినటువంటి Dattatreya Swamy వారి యొక్క మహిమను తెలుసుకొని ఆయన వారి దర్శనంతో నా కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అనేటటువంటి ఆశతో మిగతా వారిలాగే గాణగాపురం బయలుదేరాడు. అలా గురు కృప కనుక లభించకపోతే తన జీవితమే వ్యర్థము అని తలిచి నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ ఆకలి దప్పులు కూడా మరిచిపోయి కాలినడకన ఆ గాణగాపుర క్షేత్రానికి వెళ్ళాడు. ఆయన దర్శనం అనుకుంటే కనుక అవ్వక లేదనుకోండి, ప్రాయోపవేశమే, చనిపోదాము అని చెప్పి నిర్ణయించుకొని శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని, శ్రీ గురుదేవుల్ని స్మరించి ఇలా మొరపెట్టుకుంటున్నాడు ఆయనకి. అందరి కష్టాలు తొలగించేటటువంటి మీ నామస్మరణతో నా కష్టాలు ఎందుకు తొలగించడం లేదు స్వామి? ఎందుకు తొలగడం లేదు? అందుకు నా పాపాలే, నేను బాగా ఎక్కువ పాపాలు చేశాను అనుకోనా, పోనీ పాపాలు కనుక నేను చేస్తే మీ నామంతో సర్వ పాపాలు కూడా హరించుకుపోతాయని చెబుతారు కదా, శాస్త్రాలు చెప్తున్నాయి కదా, మరి అటువంటప్పుడు నా పాపాలు ఎందుకు నశించలేదు? మరి అన్ని జీవుల్ని మీరు కరుణిస్తారు కదా, అటువంటి మీరు నన్ను మాత్రం ఎందుకు కరుణించడం లేదు తండ్రి? గురువే త్రిమూర్తి స్వరూపం, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అని మనం చెప్పుకుంటాం. తలచిన వెంటనే ఫలితాలు ఇస్తారని వేదాలు, శాస్త్రాలు, స్మృతులు చెబుతున్నాయి. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మరి ఈ కలియుగంలో నరసింహ సరస్వతి స్వాముల వారే అంతటి గురువు అని చెప్పి కీర్తి వచ్చింది కదా, మరి నా పట్ల అది ఎందుకు నిరూపణ అవడం లేదు చెప్పండి? అందరి సమస్యలు తీర్చారు, నా సమస్యలు ఎందుకు తీరడం లేదు? మీరు సాటిలేని పెన్నిధి, మీరు ఎవరికి ఏది అడిగితే అది ఇస్తూ ఉంటారు. అందువలన నిస్సంశయంగా అందరికి అనుభవం కూడా ఏమిటంటే మీకు స్వామివారు అందరికీ కూడా మీరు పెన్నిధి అని. అలాంటి మీరు కానీ నా మనసులో మీ పైన భక్తి ఎందుకు కలగడం లేదు?
నా మనసు మీపైన స్థిరంగా ఎందుకు నిలవడం లేదు? మీరే నా తల్లి, తండ్రి, గురువు, దైవం, తోడు, నీడ అని నమ్మి ఇప్పుడు మిమ్మల్నే ఆశ్రయించాను. మాతా రామో మత్పితా రామచంద్ర, స్వామి రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాణ్యం జానే నైవ జానే న జానే. తల్లి, తండ్రి, గురువు, దైవం, దత్తా శ్రీరామస్వరూపుడమైనటువంటి నువ్వే. నేను రాముణ్ణి తప్ప, అంటే దత్తాత్రేయుని తప్ప నాకు ఇంకా ఏమీ తెలీదు అని నేను మిమ్మల్ని ఆశ్రయించాను తండ్రి ప్రార్థించడానికి. పసితనంలో నాకు మీరు పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారు. పరమాత్మ, మీరు దీనుల పాలిట కల్పవృక్షం, దయాళువు, మహాదాత, దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటినీ కూడా పోషిస్తున్న మీరు నా పట్ల ఎందుకు నన్ను ఉపేక్షిస్తున్నారు? మీరు సర్వసాక్షి అని వేదాలు చెబుతున్నాయి కదా, మరి నా దుస్థితి మీకు తెలియడం లేదా? ఎవరినీ ఉపేక్షించని మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? నేను మీకేమైనా సమర్పించలేదా? సాక్షాత్తు లక్ష్మీదేవే సేవకురాలుగా మీకు ఉంటే నేను గర్భదరిద్రుడైనటువంటి నేను మీకేమి ఇవ్వగలను? బిడ్డ నుంచి ఏమి తీసుకుని తల్లి పాలిస్తుంది చెప్పండి? నన్ను అనుగ్రహించే సమయం ఇంకా రాలేదనడం సర్వసమర్థులైనటువంటి మీకు తగదు. ఇంతకుముందు మీరే దిక్కని తలచి నేను మిమ్మల్ని సేవించని మాట నిజమే, కానీ సేవిస్తే ప్రసాదించేది దానం ఎలా అవుతుంది? స్వామి, లౌకికుడైనటువంటి రాజు కూడా తమ సేవకుల వంశంలో పుట్టిన వారిని రక్షిస్తున్నాడు. మా పూర్వీకులందరూ కూడా మిమ్మల్ని నిష్కామంగా మేము సేవించుకుంటూ మీరు నన్ను రక్షించాలి ఏవైనా సరే. లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదు చేసుకుంటాను నేను. అలాగైనా సరే నేను మీ దగ్గర నుంచి నా రుణాన్ని నేను రాబట్టుకుంటాను. మీరు నాపై కాఠిన్యం వహించినట్లు తోస్తోంది. అది మీ వంటి గొప్పవారి పట్ల తగునేమో కానీ అల్పుడని అయినటువంటి నా యందు కాదు. అందుకు కారణం నేను చేసిన తప్పులేమో. అజ్ఞానినైనటువంటి నాకు దోషాలు చేయడం సహజమే. నా వంటి పాపి లేడు, కానీ మీ వంటి పాపహారకుడు లేడు. కాబట్టి నన్ను ఉద్ధరించండి తండ్రి. ఒకవేళ నేను మీ గురించి ఆడినటువంటి నిష్ఠూరాలే మీ కాఠిన్యానికి కారణమా? దయాసముద్రులైనటువంటి మీరు అలిగిన బిడ్డను తల్లి బుజ్జగించినట్లు నన్ను బుజ్జగించలే, కానీ నా మీద మీరు అలగకూడదు. అనుగ్రహించకుండా ఉంటే నాకు ఇంకా దిక్కెవరు?
లేకుంటే నేను చేసిన తప్పేమిటో అదైనా నాతో చెప్పండి. ఏమైనా మీరు నా దోషాల్ని క్షమించి నన్ను దయచూపండి నా పైన. మీరే నాకు దిక్కు, మిమ్మల్నే నేను శరణ పొందుతున్నాను. చైతన్యమూర్తివి, దయానిధివి అయినటువంటి నీ కారుణ్యం ఏమైంది ప్రభు? మృత్యు ముఖంలో ఉన్న నన్ను ఎందుకు ఉద్ధరించకుండా ఉన్నారు మీరు? ఇలా దారి పొడుగునా నామధారకుడు ఏం చేస్తున్నాడంటే అనేక రకాలుగా శ్రీగురుని ఆర్తితో ప్రార్థిస్తూ అతను అలా బాధపడుతూ ఒక చోట శోష వచ్చి గంధర్వపురం దగ్గర గాణగాపురంలో ఒక చెట్టు కింద నిద్రపోయాడు. అప్పుడు అతనికి నిద్ర తూగినప్పుడల్లా కల్లో కూడా అతను శ్రీ గురుణ్ణే, దత్తాత్రేయుణ్ణే కలవరిస్తున్నాడు, స్మరిస్తున్నాడు. ఆవు ఏ విధంగా అయితే తనకు దూరంగా ఉన్నటువంటి బిడ్డని తన అరుపుతో బిడ్డ దగ్గరికి ఆవు ఏ విధంగా అయితే వెళ్ళిపోతుందో వాత్సల్యంతో, ఆ విధంగా భక్తుల పాలిట కామధేనువుడైనటువంటి ఆ పరమేశ్వరుడు, ఆ దత్తాత్రేయుడు అవధూత వేషములో నామధారకునికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఆయన జడలు, విభూతి, పులి చర్మము ధరించి ఉన్నాడు. నామధారకుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేశాడు. చేసి తన పొడవైనటువంటి జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటితో అభిషేకించి గంధాన్ని అలంకరించి పూజించాడు. ఆ దర్శనంతో అతని హృదయం శాంతించింది. అతని మనస్సులో ఆ రూపం స్థిరంగా నిలబడింది. అప్పుడు ఆ యోగేశ్వరుడు అతన్ని ఇలా పైకి లేపాడు. ముఖాన విభూతి పెట్టాడు. తలపైన చేయి పెట్టి నామధారకుణ్ణి ఆశీర్వదించాడు. ఆ వెంటనే అతనికి మెలకు వచ్చేసింది. అయినా సరే తన తలపైన ఈ అవధూత చేయి పెట్టినటువంటి అనుభవాలుగా అది ఆ అనుభవం అలాగే ఉండిపోయింది. అతను ఆశ్చర్యపోయే చుట్టూ చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. అప్పుడు అతను లేచి తనకు స్వప్నమిచ్చినటువంటి ఆ గురుమూర్తిని స్మరించుకుంటూ ముందుకి గాణగాపురం వైపు సాగిపోయాడు. ఆ మొదటి అధ్యాయం సమాప్త.